హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇక్కడేం చేస్తున్నాను అనుకుంటున్నారా? మిషన్ కుడుతున్నానండి. ఎందుకంటే ఈ శారీ తీసుకుని నేను వన్ ఇయర్ పైనే అయిపోయింది, కానీ ఇప్పుడు బాగా లూజ్ అయిపోయింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే అంటే నేను చేస్తున్న డైటింగ్ అయితే నాకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఏం చేసిన తప్పు ఏంటంటే అటుకు అంటే ఇటు ఇటు కొంచెం ఇటు కొంచెం వేసానండి. అంటే వన్ ఇంచ్ వన్ ఇంచ్ వేసాను అనమాట. ఒక ఏళ్ళంత పెట్టుకొని వేసానా, ఏమైందంటే అసలు ఇంకా సరిపోలేదన్నమాట, ఇంకా లూజ్గానే ఉంది. ఇంకా ఇంకెవరు వేస్తారులే అని చెప్పేసి ఇంకా అమ్మ ఏం చేసిందంటే ఇంకా నడుము దగ్గర ఒక ఒక మనం హుక్స్ పెట్టుకుంటాం కదా, అది ఎక్స్ట్రా వేసేసింది అనమాట. నడుము దగ్గర బాగా లూజ్ అయిపోయింది. ఇంక నేను వేసిన కుట్లన్నీ కూడా సరిపోయినాయండి, మీకు చివరిలో చూపిస్తున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నేను చెన్నై అయితే వెళ్తున్నానండి పెళ్ళికి. మా అమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకు పెళ్ళికి అనమాట. అంటే నాకు తమ్ముడు అవుతాడు, ఇంకా వాడి పెళ్ళికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ ఈ ప్లే ప్లేట్స్ అన్నీ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ శారీ హడావుడిగా కట్టుకోవాలంటే బాగోదు కదా. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నాకు ఎవరన్నా కట్టినా కూడా నచ్చదు. ఇంకొంచెం పెద్దవి పెట్టుకున్నానండి, ఎందుకంటే నేను లావుగా ఉన్నాను కాబట్టి. సన్నగా ఉన్న వాళ్ళైతే ఇంకా చిన్న చిన్నగా పోసుకుంటే చాలా బాగుంటాయి కదా. చూద్దాం ఫ్యూచర్లో. అంతకుముందు సన్నగా ఉంటాను కాబట్టి నేను ఎక్కువగా చిన్న చిన్నగానే పెట్టుకుంటానండి, అలానే ఇష్టం అనమాట. ఇప్పుడు శారీ మీద ఇంట్రెస్ట్ అయిపోయింది, ఇలా పెద్ద పెద్దగా అంటే పెద్దవాళ్ళలాగా పెట్టుకోవాలని అయితే అస్సలు నచ్చదనమాట. కాకపోతే ఇప్పుడు వెయిట్ వచ్చాను కాబట్టి ఇంకా తప్పదు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే రెగ్యులర్గా అయితే కట్టుకోనండి శారీస్, ఫంక్షన్కి అయితే మాత్రం ఖచ్చితంగా కట్టుకుంటాను. ఇంక అంతే. ఇంక ఇట్లా అన్నీ కొనుక్కొని ఇంకా బీరువాలో పెట్టుకోవడమే అనమాట. కొన్ని రోజుల నుంచి నేను శారీస్ కొనటమే అయితే మానేశాను, ఎక్కువ కొనేదే లేదు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మా హస్బెండ్ని చూడాలన్నమాట. ఇంట్లో ఉన్నంతసేపు అదంది ఇదంది అది ఇవ్వు ఇది ఇవ్వు, స్నానానికి వెళ్ళినా అన్నం పెట్టినా ఏం చేసినా సరే పిలుస్తూనే ఉంటారనమాట. ఈ నాలుగు రోజులు ఎలా ఉంటారు ఏంటి అనేది కూడా చూడాలి. అయితే ఇంకా అనిపిస్తుంది, అప్పుడు తెలుస్తుంది నా విలువ అయితే. ఎప్పుడు ఇంట్లో ఉండటం వల్ల ఏమీ తెలియదు కదా చాలామందికి. ఇంకా అది కాక మేము దూరంగా ఉంటాము, ఇదే మొదటిసారి అనమాట. అంతే అలా నేను లాంగ్ జర్నీ చేయడము ఇదే మొదటిసారి. ఇంతకుముందు అయితే ఆ అన్న వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళండి, మా పెద్దన్న. కాకపోతే ఏంటంటే మేము నేను వెళ్ళలేదు అప్పుడు, మా పెళ్ళయింది కొత్తగా. మా అక్క మా అమ్మ అందరూ వెళ్ళారు, మా తమ్ముడు వెళ్ళారు, మా నాన్న వెళ్ళారు, అక్కడే ఉన్నారనమాట. మా అన్నకి హెల్త్ బాగలేకపోతే ఇంకా నాకేంటంటే పెళ్ళైన కొత్త కాబట్టి ఇంకా ఒక ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ వరకు కూడా మమ్మల్ని బయటికి పంపించరండి, అంటే దూర ప్రయాణాలు చేయనివ్వరు అనమాట. అందుకోసమని నేను వెళ్ళలేదు. ఇంకా నాకు ఊహించుకుంటే ఏంటంటే మా హస్బెండే గుర్తొస్తు నవ్వుతున్నాడు అనమాట. ఇంకా నాకైతే నవ్వు వస్తుంది రోజు. అసలు టీ పెట్టు, అదంది ఇదంది, స్నానానికి పోయినా నేనే బట్టలు ఇవ్వాలి, ఇదేంది తింటున్నా ఇంకా అన్నీ అందివ్వాలి, దగ్గర కూర్చోవాలి. పక్కకు పోయినంటే అరుస్తారనమాట, పక్కకి వెళ్ళకూడదు, ఇంకా ఎదురుగా కూర్చొని ఇంక అన్నీ పెట్టాలి. ఏదైనా పని చేసుకుంటున్నా కూడా పిలుస్తారనమాట, అన్నం పెట్టి ఏం పని చేసుకుంటున్నావు నువ్వు ఇక్కడ అని చెప్పేసి అంటూ అంట అంటారనమాట. నాకే నేను తినే వరకు నా దగ్గర కూర్చొని, నేను బయటికి వెళ్ళేదాకా, అంటే డ్యూటీకి వెళ్ళే వరకైనా, వాళ్ళ దగ్గర ఫ్రెండ్స్కి వెళ్ళే దగ్గరికైనా అప్పటికి వెళ్ళేటప్పుడైనా సరే ఖచ్చితంగా అండి నా టీ నేనే పెట్టి టీ తాగేసి వెళ్ళాలన్నమాట. అస్సలు వెళ్ళరు బయటికి. ఇంకా ఏం చేస్తారనేది చూడాలి, నాకైతే నవ్వు వస్తుంది ఎలా ఉంటాడో ఏందో అనేది. అన్నం అసలు వేసుకోవడానికండి అసలు ఎంత ఎంత ఇదో అసలు ఇష్టం ఉండదన్నమాట అన్నం వేసుకోవడము. అంటే నేనే వేయాలన్నమాట. ఎప్పుడన్నా నేను బాగలేదు వేసుకో బావా అని చెప్పాను అనుకో, నువ్వే నాకు ఆకలి కావట్లేదులే నేను పడుకుంటానని చెప్పేసి అంటారనమాట. అంటే ఎక్కడ వేసుకోవాల్సి వచ్చిద్దో అని, ఎందుకో నాకు తెలీదు, అంత బద్ధకం అనిపిస్తుందో మరి ఏంతో మరి వేసుకోవడం ఇష్టం ఉండదు. ఇంకా వేసుకోమని చెప్పాను అనుకో ఒకటికి రెండు పనులు చేస్తాడండి నాకైతే. అందుకే నాకు భయం అసలు. నాకేంటంటే ఓసిడీ లెక్క అనమాట. ఎక్కడన్నా కొంచెం అంటే ఏదన్నా కొంచెం బాగలేకపోయినా వెంటనే ఆ పని చేసేసుకుంటేనే ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే అబ్బా ఆ పని చేయలేకపోయింది, ఆ పని చేయలేదే, ఆ పని చేయలేదే అని చెప్పేసి అదే గుర్తొస్తుంటుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నేను ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నానండి. ఈ బ్లాగ్ వచ్చేసి సాటర్డే బ్లాగ్ అనమాట. ఇంకా అంతా కూడా రెడీ అవుతున్నానండి. ఇంకా ఏమేమి ప్యాక్ చేసుకుంటాను అనేది కూడా వీడియో పెడతాను మీకు, చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను రెగ్యులర్గా వేసుకునే ఫేస్ ప్యాక్ అండి, కొత్తగా ఏమి వేసుకోవట్లేదు. నేను వీక్లీ వన్స్ అయితే ఏదో ఒకటి వేసుకుంటూ ట్రై చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఫేస్ అనేది పాడైపోతూ ఉంటుందండి, లేకపోతే అప్పుడప్పుడు వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇంకా పీసీఓడి ఉన్న హార్మోన్స్ ప్రాబ్లమ్ ఉన్న ఏంటంటే నెక్ ఫేస్ అనేది కూడా బ్లాక్గా వస్తుంటుంది, అది అందరికీ తెలుసు కదా. ఇంక వాటిని కొంచెం ట్యాన్ అయిపోతుంటుంది కాబట్టి మనకి ఆ ట్యాన్ అనేది పోవడానికి ఇలాంటి ఫేస్ ప్యాక్లే ఉపయోగపడతాయి, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా హస్బెండ్ నేను అడుగుతున్నాను, బావా ఎలా ఉంటావు, నేను లేకుండా ఉండగలుగుతావా, లేదంటే అబ్బా పోతే పోయిందిలే అనుకుంటావా అని చెప్పేసి అన్నాను అనమాట. పో నాలుగు రోజులు కాకపోతే నెల రోజులు ఉండు అని అని చెప్పేసి అంటున్నారు. మళ్ళీ కాసేపు అంటాడు, అబ్బా నీ చేతి తాగిపోతే నాకు అస్సలు ఇష్టం ఉండదు మా అని చెప్పేసి అంటారనమాట. అబ్బా వద్దులే నువ్వు బిల్డప్ అని చెప్పేసి నేను అంటానమాట. అంటే ఏదో అబ్బో పొగిడినట్టు అంటారనమాట, నేను నీ చేయి తాగకపోతే నాకు అసలు రోజే గడవదు అని చెప్పేసి అన్నట్టు. అంత లేదులే అని చెప్పేసి అంటారనమాట. ఎప్పుడైనా కొంచెం గ్యాప్ రావాలండి భార్యాభర్తలకి, కొంచెం ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. ఎందుకంటే అందులో మాది పుట్టిల్లు ఇక్కడే అయ్యేసరికి మా హస్బెండ్కి ఇంకా ఇంక నేను ఎక్కడికి వెళ్ళను కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళను కదా, ఒక రెండు రోజులు మూడు రోజులు అట్టా దూరం అయితే వెళ్తాం కానీ దగ్గర పక్క పక్కన ఉండడం వల్ల ఏంటంటే వెళ్ళలేం కదా. అందులో ఏంటంటే ఇంకా తర్వాత వచ్చేసి నాకేం ఎక్కువ వెళ్ళబుద్ధి కదా మా హస్బెండ్ని వదిలేసి నన్ను ఎక్కడికి, ఇంకా తను తనతోటే ఉంటాను నేను ఎక్కువ మ్యాక్సిమం అయితే. నాకు ఇష్టము ఎందుకో తెలియదు కానీ, అంటే నాలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కమెంట్ చేయండి.
ఇంకా తర్వాత వచ్చేసి నేను ఐబ్రోస్ చేయించుకోవడానికి కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళని మా బావని అడిగాను. బావ ఇలా చేయించుకోవడానికి వెళ్తానంటే నువ్వు చేసుకుంటావు కదా అన్నారు ఫస్ట్. నాకేందో ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి అన్నానా. సరే ఇంక వెంటనే తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నారు. అంటే డ్యూటీలో ఉన్నారనమాట అప్పుడు. ఫోన్ చేసి అడిగాను నేను, ఇంక రా వచ్చేలోపు నువ్వు రెడీ అయ్యి ఉండు నేను తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నారనమాట. ఇంక రాగానే టీ తాగితేనే మళ్ళీ కదిలేది, టీ తాగకపోతే ఎక్కడికి వెళ్ళరండి. ఇంకా టీ తాగేసి ఇంకా అక్కడికి వెళ్ళాము. నన్ను వదిలిపెట్టేసి కొంచెం సేపు బజార్కి వెళ్ళారు. నేను ఫోన్ చేస్తే వస్తారనమాట. ఇంకా మళ్ళీ నన్ను పికప్ చేసుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంక ఈ ఫేస్ ప్యాక్ ఆరేలోపు మనం ఈ అంట్లు అయితే కడిగేసుకొని మళ్ళీ కలుద్దామండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈవినింగ్ టైంలో అనమాట ఇదంతా కూడా. నేను ఇంకా నా అంటే ఫైవ్ థర్టీకి అలా వస్తారు మా హస్బెండ్, లేదంటే సిక్స్ కూడా అవ్వచ్చండి, ఒక్కోసారి సెవెన్ అయ్యిద్ది. అంటే ఇంక పని ఏ పని అంటే తప్పదు కదా, మనకేం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు కదా నాలుగు కల్లా రావడానికి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంక అంట్లు కడగడం కూడా అయిపోయింది. చూద్దాం నేను అక్కడ అన్ని రోజులు ఉండగలుగుతానా లేదా, ఏడుస్తానా, ఇంకా మా హస్బెండ్ కావాలనిపిస్తుందా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేనైతే. ఇంకా చూస్తున్నారు కదా ఇది ఇంకా ఆరలేదు, కొంచెంసేపు ఫ్యాన్ కింద కూర్చుందాం బాగా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా స్నానానికి వెళ్ళేటప్పుడే వేసుకుంటాను మ్యాక్సిమం, సరిపోతుంది కదా, మళ్ళీ ప్రత్యేకంగా వేసుకుని కడగడం అవన్నీ ఎందుకని చెప్పేసి స్నానము కొంచెం ఎర్లీగా చేస్తాను అనమాట. ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఎర్లీగా చేస్తాను. ఆ తర్వాత నా ఐబ్రోస్ చేసుకోవడం కూడా నేను వీడియో చూపిస్తానండి. అంటే ఫుల్గా ఏం తీయలేదులే, ఒక్కరు కొంచెం తీశాను. నేను బాగా చేసుకున్నానా లేకపోతే వాళ్ళు బాగా చేశారా అనేది కమెంట్ చేయండి. నేను ఐకార్ట్లో ఇస్తాను పైన లింక్ అయితే ఐబ్రోస్ చేసుకోవడము. నేను ఆల్రెడీ మనకి ముందు వీడియోస్లో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట, ఐబ్రోస్ ఎలా చేసుకుంటాను అని చెప్పేసి. ముందు వీడియోస్లో కూడా చూడండి, మీరు చూడండి వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్ ఇస్తాను, తప్పకుండా చూసి ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. ఇంకా ఈ నాలుగు రోజులు ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. సండే వెళ్తామండి మేము. సండే నైట్కి బయలుదేరితే మా అంటే మార్నింగ్ అల్లా దిగేస్తాంలేండి. ఎయిట్ అవర్స్ ఏమో ఉంటుంది జర్నీ, నాకు తెలీదు అంతగా, మా హస్బెండ్ చెప్తుంటే విన్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి నేను ఒక డ్రెస్సు అలాగే ఒక శారీ అనమాట. ఇంకా వెళ్ళడానికి రావడానికి ఒక డ్రెస్సు, ఒక నాలుగు డ్రెస్సులు అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే మళ్ళీ అక్కడ ఇబ్బంది లేకుండా ఉండటానికి. ఇంకా మార్నింగ్ కదండి పెళ్ళి, నైట్ పెళ్ళి అనమాట, అందుకోసం అని చెప్పేసి ఇన్ని పడుతున్నాయి. మార్నింగ్ అనుకో ఒక డ్రెస్ అయితే సరిపోయేది నాకు, మళ్ళీ శారీ కట్టుకోవాలనిపించేది. అంటే శారీ కట్టుకోవాలనిపించట్లేదు, కాకపోతే ఇంకా నైట్ అయ్యేసరికి ఇంకా డ్రెస్ తీసుకోవాలంటే హడావిడిగా తీసుకోవడానికి ఏం లేదండి. అప్పటికి ఒక డ్రెస్ దొరికింది ఇంకా అంతే. ఇంకా అది కూడా నచ్చలేదు, ఇంకా కాకపోతే తీసుకున్నాను అనమాట. ఇంకేం చేస్తాంలే అని చెప్పేసి ఇంకా శారీనే కట్టుకోవాల్సి వస్తుంది ఆఖరికి. చూసారు కదా ఇక్కడ ఒక వీడియో అయితే తీసానండి చిన్నది, బాగుంది. కాకపోతే ఇక్కడ అంత టైలరింగ్ కూడా ఉందండి. కాకపోతే ఇదే నేను ఫస్ట్ టైం ఈ బ్యూటీ పార్లర్కి రావడము. మా ఇంటి దగ్గరలో ఉంటుందండి ఓ beauty parlour, pink pink beauty parlour అని ఆమె భలే చేస్తుందన్నమాట.
ఆ అమ్మాయి బాగానే చేస్తుంది, నా ఏజే ఉంటుంది. ఇంకా బాగా చేస్తుంది. నేను ఇంతకుముందు ఏరే పెళ్ళికి, మా తోడుకోడలు వాళ్ళ పెళ్ళికి కూడా నేను చేయించుకుంది అక్కడే అనమాట. బాగా చేశారు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే అమ్మ పూలు తీసుకొచ్చిందండి. ఇంకా పూలు కడుతున్నాను. ఇంకా అక్కడ పడుకొని ఉంది పింక్ శారీలో అమ్మ అది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా కర్రీ అన్నీ కూడా చేయాలండి. మధ్యాహ్నము పప్పు చేశాను. మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ వచ్చారనమాట తినడానికి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా గుడ్లు కూడా బాయిల్ చేస్తున్నాను అండి. ఇంకా పప్పు కొంచెం ఉంది, కర్రీ కూడా చేసేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఇంక ఇదంతా సరిపోతుందిలేండి. మామూలుగా అయితే నాలుగు తినేవాళ్ళము, నాకెందుకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి ఇంకా తినలేదనమాట. కొంచెం అన్నం కూడా పెట్టేసుకున్నాను మధ్యాహ్నం. కరెక్ట్గానే వండేస్తానండి, ఇంకెందుకు అని చెప్పేసి. ఇదైతే మా అత్తగారి స్టైల్లో చేస్తున్నానండి కర్రీ. ఇంకా ఇలా మిక్సీ పట్టి ఎగ్ కర్రీ అయితే చేస్తుంది. నేను అదే విధంగా చేస్తున్నాను. మా హస్బెండ్కి ఇలా చేస్తేనే ఇష్టం, అబ్బో అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నాకు కొంచెం గోల్డ్ అవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళు పెట్టారండి నాకు పెళ్ళికి. ఈ పట్టీలు కూడా నేను పెళ్ళికి తీసుకున్నాను, ఇప్పటి వరకు మార్చలేదు. ఇంకా మార్చాల్సి వస్తే చూద్దాం తర్వాత ఎప్పుడైనా కుదిరినప్పుడు. ఇంకా సన్నవి రెగ్యులర్గా పెట్టుకుంటానండి, స సన్నటివి. ఇవైతే ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి మాత్రం పెట్టుకుంటాను. ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకుంటున్నాను, ఎందుకంటే బాగా రోత పడిపోయాయి, అంటే నల్లగా అనిపిస్తాయి కదా గోల్డ్ అనేవి. ఇవి తీసుకొని కూడా ఫోర్ ఇయర్స్ అవుతుంది కాబట్టి ఇంకా అలానే ఉన్నాయి. ఇంకా తర్వాత ఇంకా నేను ఏమేమి ప్యాక్ చేసుకున్నది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.